నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కువైట్ ప్రభుత్వానికి సంబంధించి ఆయా మంత్రిత్వ శాఖలకు సంబంధించి నకిలీ వెబ్సైట్లు వస్తూ ఉన్నాయి. ఇవి తెలుసుకోలేక చాలా మంది కువైట్లో నివసిస్తూ ఉన్న ప్రజలు ఆ యొక్క వెబ్సైట్లు ఓపెన్ చేసి తమ యొక్క వ్యక్తిగత సమాచారం మరియు ఆర్థిక సమాచారం అందించడంతో వాళ్ళు బ్యాంకులలో డబ్బును కోల్పోతూ ఉన్నారు. తాజాగా దీనిపైన Kuwait Public Authority for Civil Information స్పందించింది. కువైట్లో పౌర సమాచారం కోసం Public Authority for Civil Information website ను పోలిన నకిలీ వెబ్సైట్ల గురించి కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులను హెచ్చరించింది. అటువంటి సైట్లు పౌర ఐడికి కనెక్ట్ చేయడానికి వ్యక్తిగత ఆర్థిక డేటాను అందించమని చెప్పి అభ్యర్థిస్తూ ఉన్నట్లు తెలిపింది. ఈ లింకులకు స్పందించవద్దని చెప్పి అధికారులు తెలిపారు. మరింత సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ ను చూడాలని చెప్పి Public Authority for Civil Information Kuwait లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులను కోరింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు నకిలీ వెబ్సైట్లోకి వెళ్లి మీ యొక్క వ్యక్తిగత సమాచారం ఇవ్వడం వల్ల మీ యొక్క వ్యక్తిగత సమాచారం దుర్వినియోగం అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయంలో అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే Public Authority for Civil Information నుంచి మీకు ఎటువంటి లింకులు మీ యొక్క మొబైల్కు పంపించమని చెప్పేసి, అటువంటి లింకులు వచ్చాయంటే కానీ అవి నకిలీ లింకులు కాబట్టి వాటిపైన క్లిక్ చేసి మోసపోవద్దని చెప్పి, మరింత సమాచారం కోసం మా యొక్క అధికారిక వెబ్సైట్ను సందర్శించాలని చెప్పి Public Authority for Civil Information తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.